హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు parmy creations. ఈరోజు మీ ముందుకు ఒక విషయం, కొత్త విషయాన్ని తీసుకురావడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్ కూడా యూజ్ అవుతుందండి. ఏంటంటే ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక కృత్రిమ ఉపగ్రహం, అదే శాటిలైట్ వచ్చేసి సూర్యునికి అతి దగ్గరగా వెళ్ళడం జరిగింది. అదే దాని పేరు ఏంటంటే solar Parker probe. అయితే దీన్ని అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా ప్రయోగించడం జరిగిందండి. ఇది సూర్యునికి అతి దగ్గరగా మొట్టమొదటిగా వెళ్ళిన వ్యోమనౌక. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా అనేది దీన్ని 2018లో ప్రయోగించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం సూర్యుని పైన అతి దగ్గరగా, సూర్యునికి అతి దగ్గరగా ఈ వ్యోమనౌక వెళ్ళి సూర్యుని పైన జరుగుతున్న సౌర జ్వాలలు మరియు సౌర సంబంధించిన తుఫానుని అన్వేషించి దానివల్ల భూమిపైన ఉన్న వాతావరణ పరిస్థితులను కానీ మరియు పవర్ గ్రిడ్ కానీ నేచర్ కానీ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఇది పరిశోధించి మనకి ఇది భూమికి పంపుతుంది సమాచారాన్ని. సో ఇది అనేది 2025-24 డిసెంబర్ 24 తారీఖు నాడున సూర్యునికి అతి చేరువలో వెళ్ళడం జరిగింది. వెళ్ళడమే కాకుండా అతి సురక్షితంగా బయటికి రావడం జరిగింది. అయితే ఇది అంత దగ్గరగా వెళ్ళడానికి, అంత వేడిని తట్టుకోవడానికి గల కారణం దీని యొక్క కవచం అండి. దీని యొక్క కవచం వచ్చేసి కార్బన్ కంపోజిటివ్తో తయారు చేయడం జరిగింది. దీని యొక్క మందం వచ్చేసి 11.9 సెంటీమీటర్ల మందం. అయితే ఇది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సూర్యునికి భూమికి మధ్య దూరం వచ్చేసి 14 కోట్ల దూరం, 14 కోట్ల కిలోమీటర్ల దూరం. సో 14 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి మరి ఇది ఎంత దగ్గరగా వెళ్ళింది, ఇది సూర్యునికి అది ఎంత చేరువలో వెళ్ళింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మనకు అర్థమయ్యే భాషలో చూసుకున్నట్లయితే ఒక సూర్యునికి భూమికి మధ్యలో 1 మీటర్ దూరం అంటే 100 సెంటీమీటర్లు ఉందనుకుంటే దగ్గర దగ్గరగా 4 సెంటీమీటర్ల దూరం వరకు వెళ్ళింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత దగ్గరగా వెళ్ళిందో. అయితే సూర్యునికి చంద్రునికి సూర్యునికి భూమికి మధ్య మనం ఎంత అనుకున్నాం, 14 కోట్ల కిలోమీటర్ల దూరం అనుకున్నాం కదా. అట్లయితే ఇది వచ్చేసి సూర్యునికి అతి దగ్గర చేరడం అంటే దగ్గర దగ్గర 60 లక్షల కిలోమీటర్ దాకా వెళ్ళడం జరిగింది. 60 లక్షల కిలోమీటర్ దగ్గర వెళ్ళడం జరిగింది. అయితే ఇది 60 లక్షల కిలోమీటర్ దగ్గర వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ శాస్త్రవేత్తలకి వేమనకు మధ్య కమ్యూనికేషన్స్ అనేవి కట్ అవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ ఇది సూర్యునికి దగ్గరగా వెళ్ళి నుంచి దూరంగా వచ్చినప్పుడు మళ్ళీ ఇది సేకరించిన సమాచారాన్ని భూమితో కనెక్ట్ అయ్యి ఉన్న శాస్త్రవేత్తలు పంపించడం జరుగుతుంది. మరి ఏంటంటే ఇది సూర్యుని గురించి మనం తెలుసుకోవాల్సిన ఇంకో ముఖ్య విషయం ఏంటంటే సూర్యుని లోపల వచ్చేసి 40 లక్షల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. అదే సూర్యుని పైన అంటే సూర్యుని ఉపరితలం పైన 6000 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. 6000 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్న ఉపరితల ప్రాంతాన్ని మనం ఏమంటాం అంటే కరోలినా అని పిలవడం జరుగుతుంది. కరోలినా అని పిలవడం జరుగుతుంది. సో ఈ కరోలినా ఉష్ణోగ్రత ఎంత? 6000 సెంటీగ్రేడ్. సో ఇది వచ్చేసి ఇది 60 లక్షల కిలోమీటర్ దగ్గర వెళ్ళినప్పుడు ఇది ఎంత ఉష్ణోగ్రత తట్టుకుందని అనుకున్నట్లయితే 1000 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతని ఈ యొక్క సోలార్ పార్కర్ ప్రోబ్ అనేది తట్టుకోవడం జరిగిందండి. సో ఈ సోలార్ పార్కర్ ప్రోబ్ అనేది ఇప్పటి వరకు సూర్యుని చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేయడం జరిగిందండి. మళ్ళీ ఇంతే దూరం అంటే సూర్యునికి మళ్ళీ అతి చేరువలో 2025 డిసెంబర్ 24th రోజు మళ్ళీ అతి దగ్గర చేరువలో దగ్గరికి చేరుకోవడం జరుగుతుందండి. సో ఈ యొక్క కొత్త విషయాన్ని మీరు తెలుసుకున్నట్టయితే నా యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, subscribe my channel. Thank you see very much.